నమస్తే, welcome to AN SITI NEWS. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం.
విజయవాడ నుండి సికింద్రాబాద్ ట్రైన్స్ పెంచాలని సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా నాయకులు డిమాండ్ చేశారు.
తెలుగు రాష్ట్రాలలో రైళ్ల ప్రయాణం పేద ప్రజలకు నడ్డి విరిగించే పరిస్థితి వచ్చింది.
కరోనా మాటున వందల రైళ్లు రద్దు చేసి వందే మాతరం రైలు ఒక్కటి ప్రవేశపెట్టి చంకలు గుద్దుకుంటున్నారని ఆరోపించారు.
కరోనా మాటున 100 రైళ్లను రద్దు చేసి ఒక వందే భారత్ రైలును ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి గారు ఇవాళ ఎక్కువ ప్రచారం చేసుకున్నారు, వందే మాతరం రైలును భారత్లో ప్రవేశపెట్టారని.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణ కార్యదర్శి షేక్ యాకూబ్ షావలి మాట్లాడుతూ రైళ్ల ప్రయాణం పేద ప్రజల ప్రాణాల మీదకొచ్చిందని, రైళ్ల సేవలను వినియోగించుకునే పేద ప్రజలు నానా కష్టాలు పడుతున్నారని ఆరోపించారు.
కానీ ఇలా గుంటూరు నుంచి కానీ విజయవాడ నుంచి కానీ బయలుదేరినటువంటి సికింద్రాబాద్కు వెళ్ళే దారిలో ఇవాళ పేద ప్రజలు అత్యవసరాలకు పట్టణాలకు వెళ్ళాలంటే ఇలా సీట్లు దొరికేటువంటి పరిస్థితి లేదు.
ట్రైన్లకు ముందు మాత్రమే 1, 2 బోగీలను పెడుతున్నారని, దీని మూలాన విజయవాడ, గుంటూరు నుండి బయలుదేరిన ట్రైన్లకు ఖమ్మం, వరంగల్లలో సీట్లు దొరకటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇలా జనరల్గా బోగీలు 1, 2 అంటే ఎక్స్ప్రెస్లో కూడా 1, ముందు 2 వెనకాల పెడతా ఉన్నారు.
కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాలు ట్రైన్లను పెంచాలని డిమాండ్ చేయాలని వారికి విజ్ఞప్తి చేస్తున్నట్లుగా పేర్కొన్నారు.
స్టేషన్లో విపరీతంగా రద్దీ ఉంది. ప్రధానంగా తెలుగు రాష్ట్రాలలో బస్సులలో ఫ్రీ టికెట్స్ కోసం ఎన్నికలలో తెలుగు రాష్ట్రాలలో రైళ్ల ప్రయాణం పేద ప్రజలకు నడ్డి విరిగించే పరిస్థితి వచ్చింది. కరోనా మాటున 100 రైళ్లను రద్దు చేసి ఒక వందే భారత్ రైలును ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి గారు ఇవాళ ఎక్కువ ప్రచారం చేసుకున్నారు, వందే మాతరం రైలును భారత్లో ప్రవేశపెట్టారని. కానీ ఇలా గుంటూరు నుంచి కానీ విజయవాడ నుంచి కానీ బయలుదేరినటువంటి సికింద్రాబాద్కు వెళ్ళే దారిలో ఇవాళ పేద ప్రజలు అత్యవసరాలకు పట్టణాలకు వెళ్ళాలంటే ఇలా సీట్లు దొరికేటువంటి పరిస్థితి లేదు. ఇలా జనరల్గా బోగీలు 1, 2 అంటే ఎక్స్ప్రెస్లో కూడా 1 ముందు 2 వెనకాల పెడతా ఉన్నారు. స్టేషన్లో విపరీతంగా రద్దీ ఉంది. ప్రధానంగా తెలుగు రాష్ట్రాలలో బస్సులలో ఫ్రీ టికెట్స్ కోసం ఎన్నికలలో ప్రవేశపెట్టారు. దాని మూలాన బస్సులలో సీట్లు దొరికే పరిస్థితి లేదు. ఇలా ఈ ట్రైన్లలో కూడా వెళ్దామంటే రిజర్వేషన్లు చేసుకున్న అత్యవసర పరిస్థితి ఏర్పడ్డప్పుడు ప్రయాణం చేసినప్పుడు సీట్లు దొరక్క ఇలా బాత్రూమ్ల వెంబడి కూర్చోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ప్రధానంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కేంద్ర మంత్రులు కానివ్వండి, లేదా టీడీపీ, వైఎస్ఆర్సీపీ, కాంగ్రెస్ ఎంపీలు కానివ్వండి, ప్రధానమంత్రిని, రైల్వే శాఖ మంత్రిని ఈ తెలుగు రాష్ట్రాలలో ప్రధానంగా ఏదైతే రద్దు చేసిన రైళ్ళు ఉన్నారో పునరుద్ధరించాలని అట్లా పట్టుబట్టి ఈ తెలంగాణలో ఉన్నటువంటి, ఆంధ్రలో ఉన్నటువంటి ప్రజల్ని రైళ్ల రాకపోకలు ఎక్కువగా ప్రయాణం జరిగే విధంగా చూడాలని కోరుతా ఉన్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN SITI NEWS లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.